హాయ్ అండి, welcome to VUKTA VLOGS. ఈరోజు శుక్రవారం మార్నింగే పూజ అయిపోయిందండి. ఇప్పుడు సంతోషిమాత దేవాలయానికి వెళ్ళాలి. సంతోషిమాత దేవాలయం నుంచి రమా సత్యనారాయణ దేవాలయానికి వచ్చామండి. ఇది ములుగు రోడ్లోని హనుమాన్ జంక్షన్లో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇక్కడ శివలింగాలు కూడా చాలా బాగుంటాయి, మీరు చూడండి.
ఇక్కడే ఉన్నాయి.
లోపల ఈరోజు సేవ చేస్తున్న వారండి. దీపాలు పెట్టడం, పులిహార చేయడం, ఇలా సేవ చేస్తున్న వాళ్ళు వీళ్ళంతా. గుడి నిండా దీపాలతో చాలా బాగా అలంకరించారు. మేము కూడా వెళ్ళి కాసేపు సేవ చేసుకున్నాం. చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీరు చూస్తారని అప్లోడ్ చేస్తున్నా. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
మిడిల్లో ఈ రెడ్ వేయండి కొన్ని. ఇగో వీటి మధ్యలో,
లైట్ ఇవ్వండి. పూలు ఇంకెక్కడున్నాయి మరి?
వీటి మీద రావద్దు. నాగమ నాగ ప్రతిమ దాని మీద.
కలుస్తారు కదా. వేరే గిన్నెలు ఏమైనా కలర్ ఉన్నది చూడు.
శ్రీ సత్యనారాయణాయ ఓం శ్రీ సత్యనారాయణాయ నమః. ఓం శ్రీ సత్యనారాయణాయ నమః.
వచ్చినట్టు భద్రకాళి సేవలు పొద్దున వచ్చినట్టున్నాయి.
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం
నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం
దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం
నమామి భగవత్పాదశంకరం.
భవనాని రథ్యామేవ వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి.
ఇమే లోకాః అభ్యం భవంతో బ్రువంతో
అభ్యత వృద్ధిః సమృద్ధిః కర్మణః పుణ్యాః సమృద్ధిరస్తు వర్షశత సంపూర్ణమస్తు. ఏతదాలయస్థిత సర్వేషాం భక్తజనానాం మమ చ గోత్రాణాం వృద్ధిరస్తు వంశానాం వృద్ధిరస్తు శాంతిః పుష్టిస్తుష్టిశ్చాస్తు శుభం శుభమస్తు. పునరపి గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సర్వదా
స్వవావృణాశరభాయ ఋషిబంధవే
బృహత్సామక్షత్రభృద్వృద్ధవృష్ణయం దృష్టభోజశుభిదముగ్రవీరం.
ఇంద్రస్తోమే.
వివాహం ఎట్లా జరుగుతున్నది ఏంటనేది మన పెళ్లి హడావిడిలో కూడా ఎవరు కూడా పట్టించుకోరు. అసలు దేనికి చేస్తున్నాం ఈ కార్యక్రమం అంతా, ఎందుకు ఎందుకోసం చేస్తున్నాము, ఇంత కష్టపడి ఇక్కడ ఎంతో వైభవంగా అంటే ఈ కార్యక్రమం చేయడానికి మనం సొంతంగా చేసుకోవాలి అని చెప్పనంటే ఎంత కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకోవాలనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. అంతటి మహత్తరమైనటువంటి యొక్క కార్యక్రమాన్ని మనందరికీ కూడా కార్తీక మాసము అని చెప్పనంటే చాలా విశేషమైంది. అనేకమైనటువంటి యొక్క కోటి జన్మల సుకృతం ఉంటే తప్పించి ఇటువంటి కార్యక్రమాలలో పాల్గొనలేం మనం. నకార్తీక సమోమాసో నదేవం కేశవాత్పరం నచవేద సమం శాస్త్రం నతీర్థం గంగయా సమం అని చెప్పని మనకు శాస్త్రవచనం. ఈ క్షణంలో ఈరోజు మాస శివరాత్రి. ప్రతి సంవత్సరం కూడా మన రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవాలయం హనుమాన్ జంక్షన్ నందు ఎంతో వైభవోపేతంగా ఒక సంవత్సరం కంటే ఒక సంవత్సరం రెట్టింపు ఉత్సాహంతో స్వామివారి యొక్క దేవస్థాన వ్యవస్థాపకులు మహారాజశ్రీ దాసరి శ్రీనివాస్ గారు, మమత గారు దంపతులు ఇక్కడ కార్యక్రమాలన్నింటినీ కూడా భక్తులందరికీ కూడా ముఖ్యంగా వారు ఎప్పుడు కూడా చెప్పేది ఏమిటి అని చెప్పనంటే భక్తులందరికీ కూడా ఏ విధమైనటువంటి యొక్క ఇబ్బందులు తలెత్తకుండా కార్యక్రమాన్ని వాళ్ళ ఇంట్లో ఇంట్లో అయినా కానీ ఇంత సుఖంగా కూర్చోగలుగుతామా, ఇంత సుఖంగా చేసుకోగలుగుతామా, మన వరంగల్లో మాత్రమే జరుగుతుంది. ఇక్కడ ఎక్కడా కూడా మన జిల్లాలో ఎక్కడా కూడా ఈ విధంగా ఇంతటి పర్వదినం రోజు ఇటు కార్యక్రమాన్ని మనము చూడడము, ఈ మానవ నేత్రాలతో చూడడం అనేది ఏదో జన్మలో ఏదో పుణ్యం చేసుకుంటే తప్పించి ఇంతటి మహత్తరమైనటువంటి యొక్క కార్యక్రమంలో కనీసం వచ్చి కూర్చునేటువంటి యొక్క చూసేటువంటి యొక్క మహద్భాగ్యం కలగదు.
ఇంతటి కార్యక్రమాన్ని ఎంతో శ్రమ కోర్చి ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహణ చేయడం అనేది చాలా దుర్లభమైనటువంటి ఒక విషయం.
ఏతత్ క్షణ పర్యంతం మనోవాక్కాయ.
మనోవాక్యాయ.